Power star Pawan Kalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పదవులు నిర్వహిస్తున్నారు. దాంతో pawan kalyan ఇకపై సినిమాలు చేయరా అనే అనుమానాలు ప్రేక్షకుల్లో మొదలయ్యాయి. ఇప్పటికే pawan kalyan 3 సినిమాలను లైనప్ చేశారు. ఆ 3 సినిమాల షూటింగ్ కూడా మొదలైపోయింది. పవన్ లైనప్ సినిమాల్లో సుజిత్ దర్శకత్వంలో ఓజీ అనే సినిమా ఒకటి. ప్రభాస్తో సాహో లాంటి సినిమా తరువాత సుజిత్ పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తున్నారని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అంచనాలు పెరిగిపోయాయి. ఈ సినిమా షూటింగ్ చాలా వరకు పూర్తయింది. ఈ సినిమాలో pawan kalyan గ్యాంగ్స్టర్గా కనిపించనున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన గ్లిమ్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉంటే pawan kalyan పుట్టినరోజు ఈ ఏడాది చాలా ప్రత్యేకంగా ఉండనుంది. ఎందుకంటే ఈ ఏడాది ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత జరుపుకుంటున్న తొలి పుట్టినరోజు కావడం ఆయనకు ఇది ఒక ప్రత్యేకం. ఈ ఏడాది పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అభిమానులు సిద్ధమయ్యారు. సెప్టెంబర్ 2న pawan kalyan పుట్టినరోజు. ఆ రోజున ఆయన అభిమానులకు ఓ స్పెషల్ గిఫ్ట్ ఇవ్వనున్నారు OG movie team. Pawan Kalyan నటించిన ఓజీ చిత్ర బృందం ఆయన పుట్టినరోజు సందర్భంగా మొదటి పాటను విడుదల చేయడానికి ప్లాన్ చేసింది. ఓజీ సినిమాను డివివి దానయ్య నిర్వహిస్తున్నారు. ఇక ఈ మూవీ మొదటి పాటను pawan kalyan పుట్టినరోజు విడుదల చేయనున్నట్లు దానయ్య ప్రకటించారు. దాంతో ఈ సాంగ్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. సినిమాలో బాలీవుడ్ స్టార్ నటుడు ఇమ్రాన్ హష్మీ కూడా నటిస్తున్నారు. అలాగే పవన్ సరసన అందాల భామ ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. సో pawan kalyan పుట్టినరోజున అదిరిపోయే గిఫ్ట్ ప్లాన్ చేసిన ఓజీ టీం ఫ్యాన్స్ కి ఇక పూనకాలే. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.